హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి సూపర్ టేస్టీగా ఉండే చాలా సింపుల్గా అయిపోయే చికెన్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట నుంచి తెచ్చే మనము మసాలాలు కాకుండా ఇంట్లోనే పచ్చి మసాలాలు నూరి బిర్యానీని అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. నాన్ వెజ్ లవర్స్ అయితే ఖచ్చితంగా పక్కాగా ఈ చికెన్ దమ్ బిర్యానీని ట్రై చేయండి. ఒక ప్లేట్ తినేవాళ్ళు కూడా ఇంకొక ప్లేట్ తినడానికి కూడా రెడీ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి సూపర్ టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా బౌల్లోకి నేను రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. ఈ రైస్ని మనము ఒక రెండు లేదా మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు సోక్ చేసుకొని అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము చికెన్ అయితే మ్యారినేట్ చేసేసుకుందాము. ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ అయితే తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండేసుకోండి. నేను చెప్పే కొలతలు కనుక మీరు ఫాలో అవుతే చికెన్ దమ్ బిర్యానీ సెంటర్ పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా నిమ్మరసం కూడా పిండేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా పోసేయండి. ఆయిల్ వేసేసుకున్నాక వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కోట్ చేసేసుకోవాలండి. ఇలాగా కోట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని ఒక వన్ అవర్ పాటు లేదా హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఈ చికెన్ అనేది బాగా టెండర్గా కుక్ అవ్వాలంటే ఇలాగ మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీలోకి మనము మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక రెండు యాలకులను వేసేసుకోండి. ఒకటి చిన్న యాలక్కాయను కూడా నల్ల ఇలాచిని తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న స్టార్ ఫ్లవర్ని కూడా వేసేసి చిన్న బిర్యానీ ఆకును కూడా వేసేయండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ వరకు మిరియాలను కూడా వేసేసేయండి. Next one and half tablespoon వరకు ధనియాలను కూడా వేసేయండి. వీటన్నిటిని వేయించకుండానే వేస్తున్నానండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ వరకు గసగసాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసి ఒక ఐదు లేదా ఆరు జీడిపప్పు పలుకులను కూడా వేసేసి ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ మసాలా పౌడర్ వేయటం వలన దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. అదే మిక్సీ జార్లో ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసేసి రెండు మీడియం సైజు టమాటోల్ని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్స్ వరకు పుదీనా ఆకులు, రెండు టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీర కూడా వేసేసి రెండు ఇంచుల దాకా అల్లం ముక్కలను కూడా వేసేయండి. ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లిపాయలను కూడా వేసేసి వీటన్నిటిని వాటర్ పోయకుండా మెత్తగా స్మూతీగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న పచ్చి మసాలాను కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈ పచ్చి మసాలాను కూడా పక్కన పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక బిర్యానీ పాట్ని పెట్టేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని మీరు ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేసుకుంటున్నారో ఆ గిన్నెను పెట్టేసుకొని డైరెక్ట్గా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఫుల్ కప్పు ఆనియన్స్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటెతో కదుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి.
ఈ విధంగా వేయించేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని కానీ నెయ్యిని కానీ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి బిర్యానీ హోల్ గరం మసాలా వేసేసుకొని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోండి. ఇలాగా హోల్ గరం మసాలా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చి మసాలా వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు గరిటెతో బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి గ్రేవీ అనేది బాగా వేగిపోతే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు బాగా వేయించేసుకోవాలి. అలా వేయించేసుకోవటం వల్ల చికెన్ అనేది నీచు వాసన లేకుండా మంచి టేస్ట్ అయితే వస్తుంది అండ్ మంచి టెండర్గా కూడా వస్తుందండి. ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఒక one or two tablespoons వరకు వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఈ చికెన్ అనేది మంచిగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలండి. ఇలా ఉడికించేసుకోవటం వల్ల చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఈ చికెన్ ఉడికేటప్పుడు ప్యారలల్గా మరొక గిన్నెను పెట్టేసుకొని స్టవ్ మీద ఒక రెండు లీటర్ల వరకు వాటర్ని పోసేసి షాజీరాతో సహా బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకోండి. ఆ తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చిని చీలికల్లాగా వేసేసుకోండి. ఇప్పుడు మనము మసాలా పౌడర్ చేసుకున్నాం కదండి, అందులో నుంచి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాటర్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేను మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఆ తర్వాత కొంచెం ఆయిల్ని కూడా వేసేసి కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనాను కూడా వేసేసి ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము గంట పాటు నానబెట్టుకొని పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. రైస్ వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటెతో ఒకసారి కలిపేసేసుకొని రైస్ అనేది నైంటీ పర్సెంటేజ్ కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రైస్ అనేది కుక్ అవ్వడానికి నాకు ten to fifteen minutes time అయితే పట్టింది. ఈ విధంగా నైంటీ పర్సెంటేజ్ కుక్ చేసుకోవాలి. రైస్ అనేది కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. ఇప్పుడు మనము ఒక పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రైస్ని అలానే పక్కన పెట్టేసి ఇప్పుడు చికెన్ని ఒకసారి కలిపేసేసుకొని చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి గరిటెతో. ఇలాగా ఒక ముక్క తీసేసుకొని గరిటెలోకి ఇలాగా కట్ చేసుకొని చూస్తే వెంటనే కట్ అయిపోవాలండి. అలా కనుక కట్ అయిపోతే చికెన్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇలా చికెన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా గరిటెతో కలిపేసేసుకొని చికెన్లోని వాటర్ అంతా పోయి కొంచెం గ్రేవీగా ఉండేంత వరకు ఒక ట్వంటీ పర్సెంటేజ్ గ్రేవీ ఉండేంత వరకు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఈలోపు మనము మరో పక్కన స్టవ్ మీద రైస్ని అయితే ఉడికించేసుకున్నాం కదండి. ఆ రైస్ అనేది ఒక నైంటీ పర్సెంటేజ్ అయితే కుక్ అయిపోయింది. చూడండి, ఇలాగా ఒక మెతుకుని తీసుకొని ఇలాగా స్మాష్ చేసేస్తే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్లో ఉన్న వాటర్ అన్నిటిని స్ట్రైన్ చేసేసుకొని ఇలాగా ఒక గిన్నెలో కానీ లేకుంటే బౌల్లో కానీ పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చికెను ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా, చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ కూడా ఇలాగా ట్వంటీ పర్సెంటేజ్ అయితే ఉండాలండి. మరీ ఎక్కువ వాటర్ ఉన్నా కానీ రైస్ అనేది ముద్దగా అయితే అయిపోతుంది. ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది ఉన్నట్లండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక లేయర్కి మనము ఉడికించేసుకొని పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. ఇలాగా రైస్ అంతా ఒక లేయర్ కింద వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఇలాగా ఆనియన్స్ని వేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిపోయిన రైస్ని మొత్తాన్ని ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగా లేయర్గా పరిచేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసేసి మిగిలిపోయిన బ్రౌన్ ఆనియన్స్ని కూడా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకున్నాక రైస్ అంతా ఇప్పుడు ఇందులోకి కుంకుమ పువ్వు పాలనైతే వేసుకున్నానండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే కనుక సాఫ్రాన్ వాటర్నైనా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా ఇలాగా అంచుల వరకు వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టైట్గా మూత పెట్టేసి ఆవిరిపోకుండా లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దమ్ చేసేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్కి నాకు మంచిగా పర్ఫెక్ట్గా దమ్ అయితే అయిందండి. చూడండి, ఇలాగా మధ్యలోకి గరిటతో పెట్టుకొని చూస్తే ఎలాంటి తడి లేకపోతే రైస్ అనేది మంచిగా కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు మరలా మూత పెట్టేసి టెన్ మినిట్స్ అలానే వదిలేసేయండి. రైస్ అనేది బిగుసుకుంటుంది. ఆ తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వేడివేడిగా ఈ చికెన్ దమ్ బిర్యానీని ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇలాగా చికెన్ బిర్యానీ సెంటర్ని కూడా పెట్టేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈసారి నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ దమ్ బిర్యానీకి మీరు ఫ్యాన్స్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈసారి చికెన్ దమ్ బిర్యానీని ఇలా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. గుర్తుపెట్టుకోండి, ఈ రైస్ని మీరు చూసుకొని చేసుకోండి. ఇలా ట్రై చేస్తే కనుక పక్కాగా ఆరుగురు తినాల్సిన రైస్ని ఒక ముగ్గురు అయితే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.